సబ్ కలెక్టర్ తనిఖీ చేసి వెళ్లిన తర్వాత మధ్యాహ్నం భోజనం బయట పారివేత బషీరాబాద్ లో చోటు చేసుకుంది. శుక్రవారం బషీరాబాద్ మండల కేంద్రంలోని గర్ల్స్ హై స్కూల్లో మధ్యాహ్న భోజనాన్ని తాండూరు సబ్ కలెక్టర్ ఉమాశంకర్ ప్రసాద్ అకస్మాత్తుగా తనిఖీ చేశారు. కొత్త బేషన్లో ప్లేట్లు ఎందుకు వాడడం లేదని ఉపాధ్యాయుల నిర్వాహకులపై సబ్ కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. చిన్న బేషన్లో అన్నం ముద్దలు ముద్దలుగా అవుతుందని ఆయన మండిపడ్డారు. ప్రతిరోజు ఏజెన్సీ నిర్వాహకులు మధ్యాహ్న భోజనాన్ని రుచిగా వండాలని, నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ తనిఖీలో తహసీల్దార్ సాహిదా బేగం, ఉపాధ్యాయులు తదితరులు ఉన్నారు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.